జై శ్రీమన్నారాయణ అండి. మేము కూడా ఈరోజు సంక్రాంతికి సకినాలు అనేది స్టార్ట్ చేసామండి. చాలామంది సంక్రాంతి అనగానే సకినాలు, సకినాలు అనగానే సంక్రాంతి అంటుంటారు కదా, ఇక మేము కూడా స్టార్ట్ చేసామండి. ఇంకోటి ఏంటంటే మనం సకినాలు చేసేటప్పుడు ఫస్ట్ అయితే గౌరమ్మని పెట్టుకొని ఆ తర్వాత గౌరమ్మ కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి వచ్చిన ముత్తైదులకు కూడా కుంకుమ తాంబూలం ఇచ్చేసి ఆ తర్వాత మనం సకినాలు పోయడం ఆనవాయితీ కదా, మీ అందరికీ తెలుసు. బట్ తెలియని వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఇంకోటి ఇంకోటి ఏంటంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ ఎవరైనా చేసి ఉంటే వాళ్ళకంటూ మనం కాస్త కూస్త సపోర్ట్ అనేది ఇవ్వాలి అండి. ఎందుకని చెప్తున్నానంటే నేను కూడా స్టార్ట్ చేసి ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, దగ్గర దగ్గర వన్ ఇయర్ కావస్తుంది. ఎందుకండి ఓన్లీ సెలబ్రిటీస్కి మీరు సపోర్ట్ ఇస్తారా, ఇటువంటి చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వరా అండి? ఆల్రెడీ సెలబ్రిటీస్ వాళ్ళకంటూ ఒక ఇన్కమ్ అనేది వస్తుంటుంది. బట్ ఏంది అంటే వాళ్ళ ఛానల్స్ బాగా చూస్తుంటారు. ఇట్లా మనం చిన్న చిన్న ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకంటూ సపోర్ట్ ఇవ్వగలిగితే వాళ్ళకంటూ ఒక మెట్టు ఎక్కగలుగుతారు కదండి. ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే, ఎవరినైనా మనసు నొచ్చుకొని ఉంటే I'm sorry అండి. బట్ ఏంటంటే నేను ఒక బాధపడుతున్నాను, ఎందుకంటే నేను పెట్టి వన్ ఇయర్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. బట్ ఏంది అంటే వ్యూస్ కూడా అంత ఎక్కువ రావడం లేదు. ఒకవేళ నా ఛానల్లో నేను పెట్టే వీడియోస్ నచ్చకపోతే నాకు కామెంట్ చేయండి, అక్క నీ వీడియోస్ నచ్చడం లేదు అని చెప్పేసి. బట్ ఏంటంటే మీరేమైనా కామెంట్ పెడితే నా వీడియోస్ చూస్తున్నారు పలానా వాళ్ళు అని చెప్పి నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది కదా. నాకంటూ ఒక సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching అండి. Please subscribe.